Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం aratikaya fry చేసి చూపించబోతున్నానండి. ఇది కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. డిఫరెంట్ స్టైల్లో చేసి చూపించబోతున్నాను. పప్పు చారుతో లేదా పెరుగన్నంతో, ఉత్తి చారుతో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. రెండు అరటికాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అన్నీ ఈక్వల్ సైజ్ ఉండేటట్టు. అవి వాటర్లో వేసుకొని దానిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకోవాలి. అవి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు వాటిని ఇలా స్టీమ్ చేసుకోవాలి. కిందన వాటర్ పెట్టి పైన ఇలా రంధ్రాలు ఉండే ఒక బౌల్ లేదా మనం అన్నం వార్చుకుంటాం కదా అలాంటిది పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఈ అరటికాయ ముక్కల్ని జస్ట్ ఆవిరి పడితే సరిపోతుంది, మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు దీన్ని మనం ఉడికించుకోవాలి ఆవిరితో. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత తీసి చూద్దాము. చూసారుగా, జస్ట్ ఫైవ్ మినిట్స్, ఎక్కువ టైం అవసరం లేదు. హార్డ్గానే ఉండాలి ముక్క, మెత్తపడిపోకూడదు. జస్ట్ ఆ వేడి తగిలితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని తీసి చల్లార్చుకోవాలండి. ఫ్యాన్ కింద కానీ బయట ఎక్కడైనా ఉంచితే చల్లగా అయిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్లో. ఇప్పుడు దీనిలోకి చిన్న పౌడర్ తయారు చేసుకోవాలి. ఒక మూడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు ఉంటుంది కదండి మనకి, మూడు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు వేసేసుకోవాలి. అలాగే ఒక one and half tablespoon జీలకర్రను వేసుకుంటున్నానండి. ఈ మూడింటిని మంచిగా ఫైన్ పౌడర్లా చేసేసుకోవాలి. ఇది మనకి లాస్ట్లో దాని మీద చల్లటానికి యూజ్ అవుతుంది. ఇలా ఫైన్ పౌడర్లా చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కళాయి తీసుకొని five to six tablespoons oil వేసుకుంటున్నానండి. ఇది ఫ్రై కదా, ఫ్రైలో ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇలా వేసేసుకొని ఆయిల్ కొంచెం మగ్గినాక దీనిలోకి పోపు సామాన్లు అనేవి వేసుకోవాలి. ఆవాలు ఒక టేబుల్ స్పూన్, అలాగే జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇవి కొంచెం చిటపట అనిన తర్వాత వెల్లుల్లిపాయలని దంచి వేసుకోవాలండి. నేనైతే ఆరేడు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. వీటిని క్రష్ చేసేసి వేసేస్తున్నాను. ఇవి మంచిగా చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి అనేవి ఒక మూడు తీసుకొని చించి వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిలో కొద్దిగా ఇంగువ, ఒక చిన్న టేబుల్ స్పూన్ ఇంగువ వేసేసుకోవాలి. మొత్తం చూసారుగా, పోపు అంతా బాగా మగ్గిన తర్వాత చివరిలో కరివేపాకు వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు రేకులు వేసి మంచిగా కలపాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగా రెడీగా పెట్టుకున్నాం కదా చల్లార్చుకొని అరటికాయ ముక్కల్ని వీటిలో వేసేసుకుందాం. వేసుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించాలండి. వీటిని ఏ మూత పెట్టకూడదు, అలా వేయిస్తూ ఉండాలి. టూ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇది మొత్తం వేగేసరికి మనకు ten to fifteen minutes time పడుతుందండి. ఫ్రై అంటే ఫ్రై చేయడం కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, అలా వేయించుతూ ఉండాలన్నమాట. ఈ స్టేజ్లో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలియబెట్టుకోవాలి.
అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది కదా. ఇదైతే సిమ్లో కాదు, మీడియం టు హై ఫ్లేమ్లో ఇలా మగ్గించుకోవాలి. దగ్గరికి కొంచెం సాఫ్ట్గా క్రిస్పీగా అవుతుంది. ఆ స్టేజ్లో అలా కలుపుకుంటూ మనం కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను నేను. పసుపు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. One or two tablespoon మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. చూసారుగా కారం ఉప్పు అనేది బాగా పట్టింది. ఇప్పుడు దీనిలోకి మనం రెడీగా పెట్టుకున్నాం కదా పౌడర్ చేసేసి పుట్నాల పప్పుతో, అది వేసుకుంటున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా వేసేసుకొని మంచిగా వీటిని కూడా కలిపేసుకోవాలి. ఇది వేసిన తర్వాత ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఇంకా మగ్గించాలి. అప్పుడు ఈ పిండి కూడా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఫ్రై కూడా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇది కూడా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలి, సిమ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. అలా కొంచెంసేపు మగ్గిన తర్వాత చూసారుగా ఎంత పొడి పొడిగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మంచిగా ఉంటుంది. ఫ్రై కదా ఇది, మనం డీప్ ఫ్రై చేయలేదు. అలా అని రైస్లో కలుపుకునేటట్టు కాకుండా ఏదైనా చారులోకి, పప్పు చారులోకి, పెరుగన్నంలోకి ఇది కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా డిఫరెంట్గా మీ ఇంట్లో aratikaya fry ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our videos.